ఓకే.
ఓకే, ఇప్పుడు కుజ లక్షణం ఏంటి? ఇది ప్రెడిక్షన్ చెప్పొచ్చు మీరు. కుజుడు అనగానే డిఫాల్ట్గా ఉండేది నేను అనే అహంకారం ఒకటే. రెండోది దేన్నైనా విభజించి ఇది వేరు అది వేరు అనే లక్షణంతో ఒకటి. జడ్జిమెంట్ చేసేటప్పుడు ప్లేటర్ జడ్జిమెంట్ చేయడానికి రెడీ అవుతాడు కదా. జడ్జిమెంట్ చేసేటప్పుడు ఏంటంటే తను ఒక జోన్లో నిలబడి అవతల రాంగనే గుణం ఒకటి. నేను అనే అహంకారం వల్ల ఏమొస్తుందంటే కోపం వస్తుంటుంది. ఇప్పుడు ఎప్పుడైతే ఒక మనిషి తన కోపాన్ని అదుపు చేసుకోలేకపోతున్నాడు, తను ఎక్కడ పడితే అక్కడ జడ్జిమెంట్లు చేస్తున్నాడు ఒక జోన్లోకి వెళ్ళి. ఇప్పుడు ఆరో భావంలో కుజుడు కూర్చున్నాడు అనుకోండి, నైన్త్ హౌస్ డ్యామేజ్ చేస్తాడు నీ కోపం వల్ల. నీ కోపం వల్ల ఎవరు ఇబ్బంది పడతారు? నీ గురువులు ఇబ్బంది పడే అవకాశం ఉండదు. ఫస్ట్ నీ తండ్రి ఇబ్బంది పడతాడు. నీ తండ్రి డౌన్ అయిపోతాడు day by day, day by day తన డౌన్ ఫాల్ చూస్తావు. రెండోది భాగ్యం. ఇప్పుడు మనకు 10th house కర్మ, జాబ్ అనుకున్నాం, స్టేటస్ అనుకున్నాం. ఇదేంటి మనం పొందేది? ఇది ఎక్కడి నుంచి పొందుతున్నాను నేను? నా 9th house యొక్క రీసోర్స్ అది. నా 9th హౌస్కి అక్యుములేషన్ ఏదైతే ఉందో అది నా 10th house. అంటే నా భాగ్యాన్ని నుంచి నేను నా కర్మని, నా స్టేటస్ని నేను పొందుతున్నాను. ఆరులో కుజుడు ఏం చేస్తాడు? నీకు ఉద్యోగం లేకుండా చేస్తాడు, పేరు ప్రఖ్యాతులు రాకుండా చేస్తాడు. కారణం ఏంటంటే ఈ 9thని డ్యామేజ్ చేస్తున్నాడు. నీకు వచ్చే అవకాశాలు, ఆపర్చునిటీస్ అన్నీ 9th నుంచి వస్తాయి, దాన్ని డ్యామేజ్ చేస్తాడు. రెండోది 12వ భావం డిఫాల్ట్ చూస్తున్నాడు. 12లో మనం భౌతికంగా చూసుకున్నాం అనుకోండి, డీప్ స్లీప్, బెడ్ కంఫర్ట్స్ లేకుండా చేస్తాడు. రొమాంటిక్ లైఫే ఉండదు వాళ్ళ లైఫ్, నిద్రపడి చావు. ఎందుకు? ఆరులో కుజుడు మనం డ్యామేజ్ చేస్తాం. నేను సేవ చేయడానికి కాకుండా నేను అనే అహంకారంతో కోపం తెచ్చుకున్నాను, అది డ్యామేజ్. రెండు లగ్నం, ఏం కోల్పోతున్నా? నా వ్యక్తిత్వాన్ని కోల్పోతున్నా. ఖచ్చితంగా జరిగింది. ఇన్ కేసు ఇంకా దరిద్రం పట్టింది అనుకోండి, ఈ 9, 12, 1 గ్రహాలు ఉంటాయి, వాళ్ళని కోల్పోతాం మనం. సూర్యుడే కూర్చున్నాడు, తండ్రిని కోల్పోతాం, ప్రథమ సంతానాన్ని కోల్పోతాం, పుత్ర సంతానాన్ని. చంద్రుడు కూర్చున్నాడు, మన మనశ్శాంతి కోల్పోతాం, తండ్రిని కోల్పోతాం. బుధుడు కూర్చున్నాడు, మేనమామలతో గొడవలు అవుతాయి, మాతుల న్యాయంతో గొడవలు అవుతాయి, మన తెలివిని కోల్పోతాం. ఫస్ట్ మన బుద్ధిని కోల్పోతాం. ఎప్పుడైనా ఒక మనిషికి కోపం వల్ల అహంకారాన్ని ఎప్పుడైతే యాక్టివేట్ చేస్తాడో, కుజుడిని నెగిటివ్ ట్రిగ్గర్లో బలంగా తీసుకెళ్తాడో, కుజుడు చూస్తున్న దృష్టిలో గ్రహాల నుంచి కష్టాలు వస్తాయి, వాటిని కోల్పోయే అవకాశం ఉంది. ఇది ప్రిడిక్షన్. ఇందాక చెప్పింది ఏంటి, మన రుణాలు తీర్చుకునే కొద్దీ, ఈ భావాల రుణాలు తీర్చుకునే కొద్దీ ఏంటంటే మనకు మోక్షం వస్తుంది, మనకు రిలీఫ్ వస్తుంది, సమస్యలు రావు.
కానీ మన కోపాన్ని తగ్గించుకోకుండా నేను సుబ్రహ్మణ్య స్వామికి డైలీ మంగళవారం పూట, షష్ఠి మంగళవారం వచ్చి అభిషేకాలు చేస్తాను, నేను రాహుకేతులకు కూడా అభిషేకాలు చేస్తాను. ఎందుకంటే ఈ సర్ప పూజలు అనేది కుజుడాధిపత్యంలోకి వెళ్తాయి. కుజుడు దేవస్థానాలు కనెక్ట్ అయినప్పుడు మంచి పని కనబడి వీళ్ళు డిఫాల్ట్గా సర్ప పూజలు బాగా చేస్తుంటారు. అందులో సుబ్రహ్మణ్య పూజ బాగా చేస్తుంటారు, హనుమంతుడి పూజకి వెళ్తుంటాడు కేతు సంబంధం ఏర్పడితే. ఈ కోపాన్ని తగ్గించుకోకుండా, నేను అనే జోన్ తగ్గించుకోకుండా ఈ రెమెడీలు పనిచేయవు. మీరు తెలిసి ఇచ్చారనుకోండి, మా ఆస్ట్రాలజర్లు మోసం చేశారు, వాళ్ళు నా చేత చాలా చేయించారు, ఒక్క రెమెడీ కూడా పనిచేయలేదు అంటారు. ఎందుకంటే యాక్చువల్గా అతను తన విభజన గుణాన్ని, తన కోపాన్ని వదులుకోలేకపోతున్నాడు. ఏడులో కూర్చున్నాడు, కూర్చున్న స్థానం డ్యామేజ్ అవుతుంది, పదో భావం డ్యామేజ్ అయిపోతుంది, లగ్నం డ్యామేజ్ అయితే సెకండ్ హౌస్, కుటుంబం కూడా నాశనం అయిపోతుంది, కుటుంబాన్ని కూడా కోల్పోతుంది. కారణం ఒక్కటే, తను నేను అనే జోన్లో అహంకారం తెచ్చుకొని దానికి గిఫ్ట్ కింద కోపాన్ని తెచ్చుకొని ఆ గిఫ్ట్కు తోడుగా గట్టి గట్టిగా మాట్లాడి అహంకారంతో అరుపుతో మాట్లాడి వీటన్నింటిని డ్యామేజ్ చేస్తాడు. భావాలను చూస్తే పర్వాలే, అక్కడ గ్రహాలు కూర్చుంటే అలా దరిద్రులు ఇంకోటి లేరు. ఎందుకు దరిద్రం వస్తుందంటే వాళ్ళ కోపం ఉంది కాబట్టి. ఇది ప్రిడిక్షన్, సింపుల్. అది అర్థమైందా మేడం? ఇప్పుడు ఏకాదశంలో కూర్చున్నాడు, అహంకారం ఉంది, కుటుంబాన్ని కోల్పోతాడు. రూల్ 1 ఫోర్త్ ఆస్పెక్ట్ కుటుంబమే పడుతుంది. తను పోగు చేసుకున్న డబ్బు మొత్తం పోతుంది, డబ్బును పోగు చేయలేడు. 11th హౌస్లో కుదురు కూర్చున్నాడు, ఈ మనిషికి కోపం అహంకారం ఉంది, అక్యుములేటెడ్ వెల్త్ను సంపాదించలేడు, మృష్టాన్న భోజనం తినలేడు. యాక్చువల్గా ఏంటంటే స్పైసీ ఫుడ్స్ తింటారండి, నాన్ వెజిటేరియన్స్ ఎక్కువ తింటారు. సెకండ్ హౌస్ మీద కుదురు పడితే వెపన్ క్యాండిడేట్, అతను వెపన్లా మాట్లాడతాడు, వాయిస్ అలా ఉంటుంది. కానీ ఇక్కడ ఇవన్నీ లక్షణాలు, వీటిని మనం ఆపలేం. కానీ కోపాన్ని అనే దాన్ని, నేను అనే దాన్ని తను తీయొచ్చు. అందుకే కదా గురువు యొక్క సపోర్ట్ కావాలి. గురువు ధర్మస్థానం, గురువు దృష్టి పడుతుంది కదా కాలచక్రంలో, నీ ధనుసు నుంచి చూస్తున్నాడు నీ లగ్నాన్ని. మేన గురువు 9th aspect నీ అష్టభావాన్ని ఇచ్చాడు. కుజుడి మీద గురువు 2 భావాల నుంచి ఇచ్చాడు ఆస్పెక్ట్, అర్థమైందా? అదే గురువు బలాన్ని పెంచుకున్నాం, జ్ఞానం అనే బలాన్ని ఆటోమేటిక్ కుజుడు మాయమైపోతాడు, నీచపడతాడు. ఎక్కడైతే మనిషికి జ్ఞానం విపరీతంగా పెరుగుతుందో అప్పుడు తన యొక్క డిస్పోజిటర్ బలం అవుతాడు చంద్రుడు. అక్కడ కుజుడు డిఫాల్ట్గా నీచలోకి వెళ్ళిపోతాడు కర్కాటక రాశిలో. ఎక్కడైతే జ్ఞానం నీచపడుతుందో, కర్మ స్టేటస్ అహంకారం బాగా పెరుగుతుందో కుజుడు ఉచ్చస్థితిలోకి వెళ్తాడు, అక్కడ గురువు నీచపడతాడు. మోక్షాన్ని ఇచ్చే డిస్పోజర్ నీచపడితే మోక్షం రాదు. కుజుడు నాకు ఉచ్చస్థితిలో ఉంటే ఆనందం కాదు, అది పీడ, నీకు సుఖం లేకుండా పోతుంది.
సుఖం లేకుండా పోతుందంటే సుఖం ఎవరు పొందుతారంటే జ్ఞాని మాత్రమే పొందగలుగుతాడు అది సుఖాన్ని. రావణ మహర్షి పొందినంత సుఖం భూమి మీద ఎవరు పొందుంటారు? వాళ్ళకు రోగాలు ఉన్నా సరే. రామకృష్ణ పరమహంస పొందినంత సుఖాన్ని భూమి మీద ఎవరు పొందరు. అతను క్యాన్సర్తో బాధపడుతున్నా సరే ఏం చేయదు వాళ్ళకి, దేహానికి కష్టం, ఆయనకి కాదు అనే లక్షణం ఉంటుంది. అది జ్ఞానం. రోగం వస్తే దేహానికి వచ్చింది, నాకు కాదు కదా అంటారు. నాకంటే అంటే ఇక్కడ లోపల జీవం అండ్ ఆత్మ, వాళ్ళకి రోగం రాల, దేహానికి మాత్రమే వచ్చింది. రాని ఈ దేహానికి ఒక రుణం ఉంది, ఆ రుణాలు తీర్చడానికి నేను ఉన్నాను, తీర్చుకుంటున్నాను. ఈ రోగాన్ని కూడా అనిపించాను, కంప్లీట్ ఫుల్ఫిల్ చేస్తాను నేను, ఆరో భావాన్ని క్లియర్ చేస్తాను. ఒకటి అజాత శత్రువులాగా వెళ్ళిపోతాను, దేనికి భయపడను. రెండు, నా రుణాలన్నీ ఎక్కడెక్కడ ఉండే తీర్చుకుంటాను. రెండు, రోగాన్ని అనుభవిస్తాను. ఈ ఎప్పుడైతే సర్కిల్ కంప్లీట్ చేస్తాను ఆరో భావాన్ని, నాకు మోక్షం డిఫాల్ట్గా వస్తుంది. నా 12వ భావం యాక్టివేట్ అయిపోతుంది. ఈ రుణాలు తీర్చలేదు, రోగాన్ని నేను అనుభవించట్లేదు, వీటన్నిటికి ఇచ్చేస్తున్నాను అది చేస్తున్నాను, దానివల్ల ఇంకో నలుగురిని తిడతా కొత్త రుణాలు పెంచుకుంటున్నాను, ఈ మోక్షం రాదు. మళ్ళీ పుట్టు ఇంకో జన్మ ఎక్కడ పోతుంది చెప్పండి? మళ్ళీ మానవ జన్మ అయితే రావాలి కదా. గతంలో ఎంతో మంది ఎన్నో తపస్సులు ఎన్నో చేస్తే కానీ ఎన్నో జంతు జాలాల్లో ఉన్న ఆత్మలన్నీ మానవ జన్మలైనవి. ఇప్పుడు మనుషులు పెరిగారు జంతువుల దగ్గర. మళ్ళీ ఈసారి మనుషులు తగ్గుతారు, జంతువులు పెరుగుతాయి. మళ్ళీ మానవ జన్మ లక్షల కోట్ల సంవత్సరాలు పట్టచ్చు, నో ప్రాబ్లం. అర్థం? ఈ క్లాస్ వింటారు వీళ్ళకి చేదస్తం ఎక్కువైంది ఆస్ట్రాలజర్స్ మూర్ఖులు అని చెప్పేసి సనాతనులు కొంతమంది బయలుదేరతారు, మేము నాస్తికులు అంటారు. మనకు పెద్ద ఇబ్బంది ఏముండదు, వాళ్ళు కూడా వస్తారు పొద్దున కష్టం వస్తే. వాళ్ళ చంద్రుడి మీద రాహు రాకపోతాడా, బుధుడి మీద కేతు రాకపోతాడా, లేదా జీవుడిని శని కొడతా రాహు ఏదైనా సెక్టార్ని కొట్టాడు అనుకోండి, వాళ్ళ ఇంట్లో కష్టం వస్తే రాకపోతారా? వస్తారు, ఎక్కడికి పోరు. 4 గ్రహాలు మనకు ఫుడ్ పెడతాయి. అర్థమైందా? అది భౌతికంగా. ఈ నవగ్రహాలు మన జీవితంలో తీసుకున్నాం అనుకో, మనకు మోక్షం వస్తుంది. చిన్న క్లారిటీ అమ్మ, నా కుజుడు రుణం తీర్చడానికి నేను పుట్టాను, ఇక్కడెక్కడ కనెక్షన్ వచ్చింది, జ్యోతిష జ్ఞానం ఇచ్చింది, ఈ జ్ఞానాన్ని నేను యూటిలైజ్ చేసుకుంటున్నాను. ఆటోమేటిక్ మన కోపం ఉండదుగా, మన గురువు జ్ఞానం బాగా పెరిగిందిగా, కుజుడు నేసపడ్డాడు కదా ఫోర్త్ హౌస్లో. నాకు అహంకారం ఎందుకు ఉంటుంది నేస కుజుడికి? మన జాతకంలో కుజుడు నేసపడతాం వేరు, మన జ్ఞానం వల్ల మన బిహేవియర్లో మన లైఫ్లో గ్రహాలు నేసి పెట్టుకుంటాం, డిఫరెన్స్ ఉంటుంది. ఉచ్చ కుజుడు కూర్చున్నా కూడా మనకేం కాదు. రాముడి జాతకంలో ఉచ్చగా ఉన్నాడు కుజుడు, కానీ రాముడు అంత అహంకారం లేదు. రాముడు తన రుణాన్ని తీర్చుకున్నాడు. ఏం రుణం ఉన్నాడు? సప్తమంలో కుజుడు కూర్చున్నాడు, నా భార్యకి నేను రుణపడ్డాను, ఆమె ఏ కష్టంలో ఉన్నా ఆ కష్టాన్ని నేను తీర్చాలి అంతే.
అర్థమైందా? చతుర్థ దృష్టి ఎక్కడ రాజ్యమే పడుతుంది. నా రాజ్యానికి నేను రుణపడ్డాను, రాజ్యాన్ని ఎలాగ. ఒకటి లగ్నమే పడుతుంది. ఈ దేహానికి నాకు నేను రుణపడ్డాను, ఎందుకంటే అక్కడ గురువు ఉన్నాడు, నా గురువులకు నేను రుణపడ్డాను, గురు రుణం తీర్చుకోవాలి. తీర్చుకున్నాడు వశిష్ఠుడు, తీర్చుకున్నాడు, విశ్వామిత్రుడు రుణం తీర్చుకున్నాడు, రమ్మనంగానే వెళ్ళాడు, యజ్ఞాకాలు చెప్పింది. రెండు, నా కుటుంబానికి రుణపడ్డాను, ఆ రుణం తీర్చాలి. ఎందుకంటే రాముడికి అంతటి జ్ఞానాన్ని వశిష్ఠ మహర్షి ఇచ్చాడు. మీరు కావాలంటే యోగ వాసిష్టాలు చదవండి, చాలా బాగుంటుంది, అద్భుతంగా కనబడుతుంది మీకు జ్యోతిష్యం యోగ వాసిష్టంలో. ఎందుకంటే అతను రుణం తీర్చుకుంటానికి పుట్టాడు, ఆ రుణాలు తీర్చుకున్నాడు, ఆటోమేటిక్గా అతను మోక్షం వచ్చినట్టే కదా రాముడికి. ఎందుకంటే తీర్చుకోలేదు, అతను ఉచ్చ స్థితిలో కూర్చున్నాడు, నేను నా అహంకారం పెడితే ఎన్నో బాధలు పడతాడు, అన్నింటినీ కోల్పోతాడు, తను నరకానికి వెళ్తాడు, మోక్షం రాదు, మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తూ ఉంటాడు. ఆయన దేవుడైనా సరే నేను అనే అహంకారంలోకి వెళ్తే మళ్ళీ జన్మలు ఎత్తాల్సిందే రుణం తీర్చుకోకపోతే. రాముడి దగ్గర విభజన కూడా ఉండదు, అర్థమా? మహాజ్ఞాని ఆయన. ఆయన రాజ్యాన్ని తీసుకునే లోపే, పట్టాభిషేకం అయ్యే లోపే వశిష్ఠుడి నుంచి ఎంతో జ్ఞానాన్ని పొందాడు. ఆ తర్వాత ప్రయాణంలో విశ్వామిత్రుడి నుంచి చాలా జ్ఞానాన్ని పొందాడు. రాముడి ఇచ్చిన జ్ఞాని భూమి మీద లేడు, అంత బాగుంటుంది యోగ వాసిష్టాలు. మేబీ చదివిన వాళ్ళకి అర్థమైపోద్ది, చదవకపోతే నేర్చుకుంటే మీ లైఫ్ స్టైల్ మారుద్ది. ఓకేనా? పాపాలు తెచ్చుకోమాకండి. కూర్చున్న భావాలు, కర్మకాల గ్రహాలు కూర్చుంటే అన్నింటినీ కోల్పోతాం మనం. దాని ముందు ఏంటంటే ముందు అది తీసేయండి అంట. 3 6 కారకత్వాలు కుజుడి నుంచి తీసేయండి, ఆధిపత్య గుణాలు తీసేయండి. అతను ఒక వెపను, ఆ వెపన్ తీయమాకండి బయటకంట. అతను వాస్తవికత రుణం తీర్చుకుంటానికి దేహం వచ్చింది, ఆ రుణం తీర్చుకోండి అంట. ఇక్కడ చూస్తున్నాడు చేస్తున్నాడంటే ఆ రుణాలు తీర్చుకుంటానికి మనం జన్మెత్తాము అని. ఇక్కడ సొంత తెలివితేటలు లాజికల్గా వాడటానికి మన ప్లేటర్లం కాదు కదా, అది కుజుడి యొక్క నెగిటివ్ యాట్రిబ్యూట్ ప్లేటర్ కూడా. నాది రైట్ అవతల రాంగ్ అనేది ప్లేటర్ మనస్తత్వం. కానీ జడ్జి ఒకడు ఉంటాడు, కేతు లాంటి జడ్జి, ఏది రైట్ ఏది రాంగ్ ఏసుకోడో తెలుసు, అర్థం. ఆయన మళ్ళీ కూర్చోబెడతాడు, ఎక్కడ పోతాడు ఈసారి ఏదో జన్మిద్దాంలే జంతు జన్మ అనుకోండి. వాళ్ళు గట్టి గట్టిగా అరుస్తున్నారు, పొద్దుగోకులు ఇసుకెత్తున్నారు, కోపడుతున్నారు. నేను అనుకుంటా వీళ్ళు వచ్చే జన్మలో ఊరకొక్కే పడతాడు, మళ్ళీ మానవ జన్మలో ఇంకో 1,00,000 సంవత్సరాలు పట్టిందని చెప్పి నాకు ఒక లాజిక్ కనబడింది. అతని మీద నాకు కోపం రాదు, జాలేసింది, లోపల నవ్వు వచ్చింది, 100 తిడుతున్నా కూడా. ఎందుకంటే నాకు నెక్స్ట్ జన్మలో కనబడతాయి వాళ్ళకి వాళ్ళ బిహేవియర్లో. రెండోది ఏమేమి కోల్పోతున్నాడో కూడా తెలుస్తుంది.
ఇప్పుడు ఒక మనిషి 9:10 మనకి Message పెట్టాడు నెగిటివ్గా, 9 అనగానే 9 లగ్నంగా మార్చుకుంటా, 10 నిమిషాలని మళ్ళీ లగ్నం నుంచి ద్వితీయ భావాన్ని తీసుకుంటా. 0 to 5 లగ్నం అనుకుంటా మేషం, 5 to 10 వృషభం అనుకుంటా. అయితే 9 10 సెకండ్ 9 రెండింటిని కోల్పోతున్నాడు. అంటే అక్యుములేషన్ బాగా కోల్పోతున్నాడు. ముందు మనశ్శాంతి కోల్పోతున్నాడు అని. ఎందుకంటే 9 గంటలకు కదా 9thలో కుజుడు కూర్చున్నాడు, సప్తమ దృష్టి తృతీయానికి తన ఎఫర్ట్స్ అన్ని ఫెయిల్ అవుతా ఉంటే ఫోర్త్ మీద అష్టమ దృష్టి పడుతుంది, మనశ్శాంతి లేదు. ఫోర్త్ ఆస్పెక్ట్ అని 12th చూస్తుంది, నిద్ర లేదు, ఖర్చుకు పెట్టుకుంటే డబ్బులు దొరక వాళ్ళకి. ఎందుకంటే అతను యాంగర్ ఇష్యూస్ డెవలప్ చేసుకున్నాడు కాబట్టి. పలానా టైంలో ఒక మనిషిని తిట్టాడు, టైం ఎంత పడింది, వాళ్ళు మనం రివర్స్ ఏమను నవ్వుకుంటా, పాపం ఈ కోల్పోతున్నాడు కదా తప్పేముందలే, ఇంకో 4 కోల్పోతాడని చెప్పి ఫీల్ అవుతాం. నాలెడ్జ్ వల్ల మనం అవతల వాళ్ళ మీద కోపపడలేము, అస్సలు కోపపడలేము, రాదు కోపం, నిజంగా రాదు. తెలియక ముందు వచ్చేది కోపం. మనకి నాలెడ్జ్ లేనప్పుడు, నాడీ జ్ఞానాలు ఇంత డెప్త్ లేనప్పుడు ఏంటంటే మనకి కోపం వచ్చేది. ఎందుకంటే కోపం అనేది ఒక దేహానికి ఉన్న డిఫాల్ట్ లక్షణం. జ్ఞానం ఏం చేస్తుందంటే దాన్ని నేత చేస్తుంది. గురుడు నేత పట్టేస్తాడు, అది కుజుడిని. ఎక్కువైతే గురుడు నేచపడతాడు. గురుడు ఎక్కడైతే నేచపడతాడో అక్కడ మనిషి కోపం ఉంటుంది. అంటే జ్ఞానం లేని చోట కోపం ఉంటుంది, జ్ఞానం ఉన్న చోట కోపం ఉంటుంది. ఇదే కదా వచ్చనే చాలు మీ పరాశరలో చెప్పినా కూడా. సరే.